పొద్దున్న లేయంగానే అట్టా జాగింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అట్టా Yoga మ్యాట్ని అట్టా ఇసిరి కొట్టి ఇంకా స్టార్ట్ మన ఎక్సర్సైజ్. ఏందో 15 నిమిషాలు మనం సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చులే. అట్టా వంగి 3 సెట్లు అట్టట్ట రౌండ్ రౌండ్గా నేలకు తగిలియడమే. ఇది మా ఇంటికాడ వల్లి అన్నని ఆ అన్న నేర్పించేళ్ళే. అప్పట్లో ఎక్సర్సైజులు చేసేటప్పుడు ఇంకా చేతుల్ని రౌండ్గా గింగిరాలు అట్టా ఇట్టా కాదు, రకరకాలుగా చేతిని మేడని అమ్మో బొడవ ఎన్ని రకాలుగా తిప్పాలో అన్ని రకాలుగా సింపుల్గా తిప్పుకోవడమే. ముందుకి వెనక్కి రౌండ్గా వెనక్కి ముందుకి అన్నట్టే మెడల్ని తిప్పడమే కాకుండా ఇదిగో పక్కకి కక్కకి ఏదైతే అది అటంతా చేసి చేతుల్ని కూడా రౌండ్లు తిప్పి అబ్బా బాగా స్ట్రెచ్చింగ్ అట్టా కాళ్ళని స్ట్రెచ్చింగ్ చేసుకొని ఇంకా స్టార్ట్ జంపో జంపు జంపో జంపు అంట 3 సెట్లు చేసుకుంటానబ్బా. ఇదన్నీ అయిన తర్వాత మళ్ళీ జంపో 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 అని చేసిన తర్వాత గుంజిళ్ళు తీసినట్టు ఇదొక 3 సెట్లు చేస్తా. సింపులే, కొద్దిగా ప్రాక్టీస్ చేసిన తర్వాత అయినా కానీ పొట్ట తగ్గితే కదా కొద్దిగా సేపు రెస్ట్ తీసుకున్నా అట్టా మోకాళ్ళ మీద కూర్చొని ఇంకా ప్లాంకు పొట్టని ఫ్లాట్ టమ్మీ చేస్తా అని ఇలా దానికి ప్లాంకులు ఒక 3 నిమిషాలు వేస్తా, 3 సెట్లు అట్టా టైమర్ని పెట్టుకుంటాలే ఒక్కొక్క నిమిషానికి పెట్టుకొని ప్లాంకులు వేసిన తర్వాత మళ్ళీ ఇంకా బస్కీలు, అదే డిప్స్, లేకపోతే ఏ ప్రెస్ అంటే ఆ ప్రెస్సు, డిప్సులు బస్కీలు తీసుకొని ఒక 3 సెట్లు అట్టా ఒక 50 బస్కీలు తీస్తానబ్బా. అటు ఇటు చేరే సప్పని అలసిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా టైమింగ్ సెట్ చేసుకుని పొట్టొంచి కిందకి అంటే అబ్బా నడువులు పట్టేస్తున్నాయి, పొట్ట ఆడ తగులుతుంది, మోకాళ్ళకే కష్టమే, ఇవన్నీ ఎందుకు మనకే అనేసే అట్టా 5 నిమిషాలు పెట్టుకోండి టైమరు, శుద్ధంగా Meditation చేస్తా. దాని మ్యూజిక్ కూడా మన ఛానల్లోనే వింటా ఉంటా, మనము కమ్యూనిటీ పోస్ట్లో పెట్టున్నాంలే మ్యూజిక్, అట్టా హాయిగా నిద్రపోయేదానికి మ్యూజిక్, ఆ మ్యూజిక్ పెట్టుకుంటా 5 నిమిషాలు. ఇంకా చచ్చినట్టు సామె ఏమీ పట్టుకోకుండా పైకి లేయాలని కష్టపడి లేచి నడుముని రౌండ్ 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 అంటే తిప్పితే నడుము నొప్పి ఎగిరిపోయేటట్టు సెన్సిటివ్గా. ఇంకా అంతా అయిన తర్వాత ఇదే అబ్బా Yoga మ్యాట్ని జుమ్మని పైకి ఎత్తేయంగానే నా పెళ్ళాం చీపురు కట్టు చూపిస్తుంది. ఇది కూడా చేయొచ్చు కదా నాకు సహాయం అంట, ఏదైతేనేమే చేస్తా అనేసి నవ్వుకుంటా హాయిగా డేని స్టార్టు.